బాలినేని తీరుపై హైకమాండ్ సీరియస్ గా ఉందా? ఆయన మాటిమాటికి అలుగుతున్నారనే ఫీలింగ్ లోకి వెళ్ళిందా? తెగేదాకా లాగితే తేడా వచ్చేది బాలినేనికేనా? తాడేపల్లి వర్గాల్లో ఇప్పుడిదే హాట్ టాపిక్.
అధిష్టానానికి కొరకరాని కొయ్యగా బాలినేని. మాగుంట కోసం అధిష్టానంపై విపరీతమైన ప్రెషర్. చీటికి మాటికి బాలినేని అలకపానుపు. తెగేదాకా లాగితే వచ్చే నష్టం ఎవరికి? మాజీ మంత్రి, సీనియర్ నేత బాలినేని శ్రీనివాసరెడ్డి ఎపిసోడ్ వైసీపీ అధిష్టానానికి తలనొప్పిగా మారిందనే చర్చ జరుగుతోంది. ఇప్పటివరకు 75 అసెంబ్లీ, లోక్సభ నియోజకవర్గ ఇన్ఛార్జిలో మార్పులు చేసిన వైసీపీ హైకమాండ్ ఒంగోలు లోక్సభ అభ్యర్థి మార్పు విషయంలో తర్జన భర్జన పడింది. ఒంగోలు ఎంపీగా మాగుంటకే అవకాశం ఇవ్వాలని బాలినేని గత 2-3 వారాలుగా పట్టుబడుతూ వస్తున్నారు. దీంతో పాటు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో 3 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా తాను చెప్పిన వారికే అవకాశం కల్పించాలని చాలా రోజుల పాటు అధిష్టానంపై ఒత్తిడి పెట్టారు. చివరకు ఒక అసెంబ్లీ సెగ్మెంట్ ఎర్రగొండపాలెంలో బాలినేని చెప్పిన తాటిపర్తి చంద్రశేఖర్కే బాధ్యతలు అప్పగించింది పార్టీ. కొండపి, సంతనూతలపాడులో మాత్రం తన లెక్కల ప్రకారం మంత్రులు మేరుగా ఆదిమూలంకు అప్పగించారు. ఈ విషయంపై బాలినేని వారం క్రితం బాహాటంగానే వ్యాఖ్యలు చేశారు. మరోవైపు ఒంగోలు అభ్యర్థి విషయంలో మాగుంటను తప్పించాలనే నిర్ణయానికి వచ్చింది పార్టీ హైకమాండ్. ఈ విషయంలోనూ బాలినేని 2-3 దఫాలుగా అలిగి పార్టీపై ఒత్తిడి పెంచారన్న ప్రచారం జరుగుతోంది. సజ్జల, విజయసాయిరెడ్డిలతో పలుమార్లు సమావేశమై తన అభిప్రాయాన్ని బలంగా వినిపించారు. ముఖ్యమంత్రి జగన్ కూడా బాలినేనిని పిలిచి మాట్లాడారు. మాగుంటను కొనసాగించలేమని సీఎం స్పష్టం చేసినట్లు సమాచారం.